అండి, ఇది ఎస్ఆర్ రియాలిటీ వారి ఎర్రచందనం ఫామ్ ల్యాండ్. మనం చూసుకోవచ్చు. ఎర్రచందనం ఎక్కడైతే వస్తుందో, హార్డ్వుడ్ వస్తుందో అక్కడే మనం వెంచర్లండి. కేవలం 795 రూపాయలకే గజము. ఇక్కడ పావెకరం, అరెకరం, ఎకరం ఉంటుంది. పావు ఎకరానికి 100 మొక్కలు ఇవ్వడం జరుగుతుంది. 12 సంవత్సరాల కాలం తర్వాత కస్టమర్కు 1 కోటి మినిమం గ్యారంటీ వస్తుంది. అదే అరెకరం తీసుకుంటే 16 లక్షలు పడుతుంది. 210 మొక్కలు 12 సంవత్సరాల తర్వాత మినిమం గ్యారంటీ 2 కోట్లు వస్తుంది. అదే ఎకరం తీసుకుంటే 420 మొక్కలు 12 సంవత్సరాల తర్వాత 4 కోట్ల నుంచి 5 కోట్ల వరకు మినిమం గ్యారంటీ వస్తుంది. మినిమం గ్యారంటీ వస్తుంది అంటున్నాను. మీరు ఎర్రచందనం గురించి మీరు వినే ఉంటారు. ఎర్రచందనం ఎక్కడైతే వుడ్ క్వాలిటీ వస్తుందో అక్కడే మన వెంచర్లు. కాబట్టి మేము ఇప్పటి వరకు 20 వెంచర్ కంప్లీట్ చేసుకున్నాము. దిగ్విజయంగా మెయింటైన్ చూసుకోవచ్చు. 12 సంవత్సరాలు మెయింటైన్ చేసి మేము కస్టమర్కు రిటర్న్స్ ఇవ్వడం జరుగుతుంది. మా వెంచర్ చూసుకున్న తర్వాత మీరు ఇక్కడ ఇన్వెస్ట్ చేయండి. ఎందుకు అంటే ఇక్కడ ఆంధ్రలో ఉంది కదా, దూరం ఉన్నాయి కదా, మేము ఇక్కడ ఇన్వెస్ట్ చేయాలో లేదో అని మీకు ఆ సందేహం కలుగుతుంది. మా ఒక్కసారి మా డాక్యుమెంట్ కానీ, మా సేఫ్ అండ్ సెక్యూరిటీ కానీ, చుట్టూ diamond mesh, next solar fencing, geo tagging, RFI technology, ఇట్లా ఎన్ని విధాలుగా కస్టమర్కు సేఫ్ అండ్ సెక్యూర్ ఉందో, అదే మెయింటెనెన్స్ కూడా ఏ విధంగా ఉందో మీరు ఒక్కసారి చూస్తే కానీ మీరు నమ్మరండి. ఆ రేంజ్లో ఉంది కాబట్టి మా ప్రోడక్టు, మా వెంచర్లు జస్ట్ 1-2 డేస్లో వెంచర్ లాంచింగ్ చేసిన 1-2 డేస్లో వెంచర్లు అన్నీ సోల్డ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మా దగ్గర ప్లాట్ కొంటే ముందే అడ్వాన్స్ బుకింగ్ చేసుకునే రేంజ్లో ఉందండి. కాబట్టి మీరు ఈ ఆపర్చునిటీ మిస్ చేసుకోకండి. తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ కేవలం 795 రూపాయలకే గజం అండి. ఇక్కడ పావు ఎకరం, అరెకరం, ఎకరం ఉంటుంది. పావు ఎకరానికి 8,45,000, అరెకరానికి 16 లక్షలు, ఎకరానికి 32 లక్షలు. తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ అండి. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు ఉంటుంది.